రంగయ్య, సాంబయ్య, రైతులంటే మట్టి పిసికే మనుషులుగా చిన్న చూపు చూస్తున్న మన దేశంలో ఆ దేవుడు కూడా మన మీద జాలి చూపించడం లేదురా. ఎప్పటిలాగే ఈ సంవత్సరం కూడా ఆ ప్రకృతి మన మీద పగపట్టిందిరా. అపారమైన వరదల వల్ల మనం వేసిన పంటలు మొత్తం పూర్తిగా పూర్తిగా నాశనం అయ్యాయిరా.
అవునరా రామయ్య,
కల్లారా చూస్తుంటే మనం పెట్టిన పెట్టుబడి దక్కకపోగా కనీసం మనం చేసిన అప్పులకి వడ్డీలు వడ్డీలు కూడా కట్టలేని పరిస్థితి ఏర్పడిందిరా.
అవునరా రామయ్య, నేనేమో నా కూతురు పెళ్లి కోసం, నా కొడుకు చదువు కోసం ఆ జమీందార్ దగ్గర పది లక్షలు అప్పు చేశాను రా. ఇప్పుడేమో ఆ అప్పు కాస్త ఎక్కువ ఎక్కువ అయిపోయి కట్టలేని పరిస్థితికి వచ్చిందిరా. ఆ జమీందారేమో నాకున్న పొలం రెండు ఎకరాల భూమిని తన సొంతం చేసుకుందామని చూస్తున్నాడు.
రే రామయ్య, రే సాంబయ్య, పది మందికి అన్నం పెట్టే అన్నదాతలను పట్టించుకునే నాదుడే లేకుండా పోతున్నాడు రా. ప్రభుత్వాలు మారినా మనలాంటి రైతులను, మనలాంటి రైతు గోసలను పట్టించుకునే దిక్కే లేకుండా పోతుందిరా.
అవునరా, మనతో పాటు చదువుకున్న స్నేహితులందరూ ఈ రోజు లాయర్లుగా, డాక్టర్లుగా, ఇంజనీర్లుగా అనేక రంగాల్లో ఉద్యోగాలు సంపాదిస్తుంటే మనం మనం మాత్రం వ్యవసాయం మీద ఉన్న మక్కువతో ఈ నేల తల్లిని నమ్ముకొని పది మందికి అన్నం పెట్టడం కోసం పగలు రాత్రులు కష్టపడుతూ అండు టెండలో నాగలి పట్టి పొలం దున్ని ఒక్క తొలకరి చినుకు పడితే చాలు వరుణ దేవుడు కరుణించాడని గంతులేస్తూ నారుమడి నారు పోస్తూ ఆ నారుమడికి నీళ్లు పోయడం కోసం ఎన్నో కష్టాలు పడి చివరికి నాటు వేసి ఆ పంట చేతికి రావడం కోసం ఎన్నో కష్టాలు పడతాం. కానీ చివరికి మనం పడ్డ కష్టానికి ప్రతిఫలం దక్కగా పంట గిట్టుబాటు ధర రాక దళారి చేతిలో మోసపోయిన మోసపోతూనే ఉన్నావురా. అందుకే మన లాంటి రైతులందరూ పేదవాళ్ళుగానే పేదవాళ్ళుగానే మిగులుతున్నారా. ఇంకా మనం ఎప్పుడు బాగుపడతావురా? అందుకే మనం చేసిన అప్పులకి ఎలా తీర్చాలో కూడా తెలియటం లేదురా.
రే రామయ్య, మనం ఈ నేల తల్లిని నమ్ముకున్న వాళ్ళంరా. మనం ఆకలన్న వాడికి కడుపు నిండా అన్నమే పెట్టగలం, కానీ మోసం చేయటం, దగాలు చేయటం మనకి రాదురా.
రే రామయ్య, ఆ ప్రభుత్వం వస్తే పనిచేస్తుంది, ఈ ప్రభుత్వం వస్తే పనిచేస్తుందని మనం ఆశలు ఎన్నో పడ్డాంరా. చివరికి ఆ ఆశలు కూడా అడియాశలు అయిపోయాయిరా.
అవునరా రంగయ్య, సాంబయ్య, మనం పేరుకి పేద రైతులమైనా మన ఊర్లో ఎంతో పరువు ప్రతిష్టలతో బ్రతికే కుటుంబాలు రా మనవి. ఈరోజు మనం పంటలు వేసి పెట్టుబడి కోసం ఎన్నో అప్పులు చేసాం. ఈ రోజు ఆ పెట్టుబడి కోసం ఆస్తులు అమ్మినా అవి సరిపోలేవు. పరువు పోయాక మనం ప్రాణాలతో బతికుంటే ఎంత, చస్తే ఎంతరా.
రే రామయ్య, ఇప్పటికే మనం చేసిన అప్పులు కట్టలేకపోతున్నాం. ఇప్పుడేమో మన పొలాలు ఇల్లు వేలం వేస్తారు. అది వేలం వేస్తే మన కుటుంబాలు రోడ్డును పట్టి మన పరువు నడి రోడ్డుకి ఎక్కుతుందిరా. అది చూసి బ్రతుకున్నా కూడా మనం చచ్చిన శవాలతో సమానం రా.
వీటన్నిటికీ ఒకటే మార్గం రా, అది మన చావే. అప్పుడైనా మన చావులను చూసైనా ఈ ప్రభుత్వాలు మారి మనలాంటి రైతులను పట్టించుకునే ఆలోచన వస్తుందిరా ప్రభుత్వానికి.
అవునరా, మనం చేస్తే అయినా ఈ ప్రభుత్వం కాస్తో కూస్తో సాయం అందిస్తుంది. ఎందుకో తెలుసా? రైతు ఆత్మహత్య చేసి చనిపోతే ఆ రైతుకి అండగా ఉండమని గొప్పలు చెప్పుకోవడానికి, వార్తాపత్రికలో పబ్లిసిటీ పెంచుకోవడానికే. కానీ రైతు బతికున్నప్పుడు ఏ ఒక్క ప్రభుత్వాలు కూడా సాయం చేయడానికి, వాళ్ళ సమస్యలు తీర్చడానికి ముందుకు రారురా.
ఈ మన చావుతోనైనా ప్రభుత్వం దిగొచ్చి మనకి న్యాయం చేస్తుందేమో చూద్దాంరా. వచ్చే నష్టపరిహారంతో మన కుటుంబాలైనా హాయిగా బతుకుతాయిరా.
అవునరా, ఇక బ్రతుకున్న చాడు బ్రదర్.
ఇక మనకి చా ఇక మనకి చావే దిక్కురా.
అప్పుడైనా అప్పుడైనా ఈ ప్రభుత్వాలు మారాలి, ఈ రైతులతో లాగా ఆగాలంటే రైతు సమస్యలను తెలుసుకొని వచ్చిన ప్రతి ప్రభుత్వం రైతు కష్టాలను తీర్చి రైతులకు అండగా తోడుగా నిలబడాలిరా.
జై జవాన్, జై జవాన్, జై జవాన్.
జై జవాన్, జై జవాన్.